హాయ్ అండి, welcome to my cuties world. ఇవాళ అయితే దోసకాయ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేస్తే రోట్లో చేసినట్టే ఉంటుంది. ఎలా చేయాలో ఈజీ ప్రాసెస్లో చూసేద్దామా? ఫస్ట్ అయితే కడాయిలో కొంచెం అయితే ఆయిల్ తీసుకోవాలి. దాంట్లో ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ప్లేట్ పెట్టేయాలి. ప్లేట్ పెట్టకపోతే అవి మొహం మీద పడే ప్రమాదం ఉంది. సో ఇప్పుడైతే చూడండి, పచ్చిమిరపకాయలు అయితే కొంచెం మగ్గిపోయినాయి. దాంట్లోనే ఇప్పుడు మనం అయితే కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే దీంట్లోనే కొంచెం ఉప్పు, అలాగే చింతపండు అయితే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ దోసకాయలు టమాటాలు పుల్లగా ఉంటాయి కాబట్టి మనం కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు వేసేసుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదివరకు అయితే పెళ్ళికి ముందు అసలు నేను ఈ పచ్చళ్ళు ఏం తినేదాన్ని కాదు. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అసలు రోటి పచ్చళ్ళు లేనిదే అసలు వాళ్ళ అన్నం అయితే తినరు, వాళ్ళకి బాగా అలవాటు. ఇంకా వాళ్ళ కోసం మా హస్బెండ్ గురించి అయితే నేను నేర్చుకున్నా. ఎందుకంటే దోసకాయ ముక్కలను అయితే ఇలా కట్టర్లో అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే చాలా వరకు ఈ టమాటా ముక్కలు చూడండి ఉడికిపోయినాయి అన్నమాట. బాగా ఉడికిపోయిన తర్వాత మాత్రమే మనం స్టవ్ ఆఫ్ చేయాలి. చూడండి దగ్గరికి అయితే అయిపోయినాయి. అలాగే చల్లారిన తర్వాతే మిక్సీలో వేయాలి. లేకపోతే మిక్సీలో ఇలా వేయడం వల్ల వేడిది ఒకేసారి మొహం మీద చిమ్మే ప్రమాదం ఉంది. ఫస్ట్ అయితే మిక్సీ గిన్నెలో ఇలా జీలకర్ర వెల్లుల్లిపాయలను అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఆ గ్రైండ్ అయిపోయిన తర్వాత ఈ టమాటా ముక్కలను అయితే అలా మిక్సీలో వేసేసుకోవాలి. ఇదిగోండి మిక్సీ అయితే ఇలా పట్టేసాము. తర్వాత అయితే ఇలా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే ఒక తిప్పు తిప్పుకొని ఇప్పుడు దీంట్లో అయితే తాలింపు వేసుకోవాలి. రోటి పచ్చడి తాలింపు వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ తాలింపులో ఫస్ట్ అయితే జీలకర్ర, తర్వాత తాలింపు గింజలు, కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ నూరి పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే ఇవి తాలింపులు వేసేసుకొని లాస్ట్లో అయితే దోసకాయ ముక్కలు వేసుకోవాలి. అప్పుడే టేస్ట్, అలా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముక్కలు ముక్కలుగా తగులుతూ బాగుంటుంది అనమాట తినడానికైతే. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. కనుక నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.